మనం ఎంతగా కృషి చేస్తారు ఇప్పుడు దాకా మీరు అందరూ కృషి చేయబట్టే ఇవాళ ఇంతమంది జనం మనం చూస్తున్నాం. దారిలో వస్తూ కూడా మా స్నేహితులు అంటున్నారు, చాలా పార్టీలు ఉంటారు, ఆ పార్టీలో తిరిగితే ఏదో విధమైన లబ్ధి వస్తుంది. అంటే ఒక కాంట్రాక్టర్ లేకపోతే ఏదో దొంగ పనులు చేసుకోవడానికి అవకాశాలు ఇంకోటి ఇంకోటి వస్తాయి. మన పార్టీలో తిరిగే వాళ్ళకి ఏమొస్తుంది అంటే, ఏమొస్తుందంటే మన పార్టీలో వచ్చే వ్యక్తులు ఎవరో కూడా ఏది ఆశించి రాదని చెప్తున్నారు. ఏమొస్తుందనే పదం కాదు నేను చెప్పేది. నిస్వార్థంగా ఉన్నటువంటి ఏదైనా పార్టీ ఉందంటే భారతదేశంలో అది ఓన్లీ భారతీయ జనతా పార్టీ. అందులో మనం ఉండడం అనేది మన అదృష్టం. రెండోది, ఇప్పుడు ఈసారి నేను ఈవేళ చూశానండి, ఈవేళ వాట్సాప్లో ఏదో వచ్చింది. ఇప్పుడు నా చాలా నామినేటెడ్ పదవులు అన్నీ వేస్తున్నారు. ఆ లిస్టులో ఏం పంపించారో ఏంటో మీరు కూడా తెలుసుకుంటారు. దానికి తగ్గట్టుగా ఇంకా ఏమన్నా మనకు అవకాశం ఉంటే, నా కోరిక ఏంటంటే ప్రతి గ్రామాన మనకి కనీసం ఒక సొసైటీలో మెంబర్, ఒక దేవస్థానంలో మెంబర్, ఒక పంచాయతీలో ఇద్దరు మెంబర్స్ ఒక మెంబరు, కొన్ని దేవస్థానాలు చైర్మన్ ఇవన్నీ నా శక్తి లేకపోతే నేను కృషి చేస్తాను. మీ అందరి సహకారంతో, నా ఒక్కరితో అవ్వదు. మంగరాజు గారు సపోర్ట్ చేస్తారు, సాహిత్యవర్మ గారు సపోర్ట్ చేస్తారు, నాని గారు ఉన్నారు, దొర గారు ఉన్నారు, మీరున్నారు, అందరూ కలిపి దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేస్తాం. మనం ఆషామాషి వదిలేసి మనం ఏదో చిన్న పార్టీ వాళ్ళు ఎవరో కామెంట్ చేస్తారని మీరు ఎవరు అనుకోవద్దు. మనం చాలా పెద్ద పార్టీ అవబోతుంది. మనం త్వరలో చాలా పెద్ద స్థాయికి వెళ్ళబోతాం అని చెప్పేసి కదా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.